Hi, welcome back to మన ఛానల్. సో ఈరోజైతే అమ్మ వాళ్ళ garden అయితే చూపిస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. ఇప్పుడు ఈవినింగ్ అనమాట. అమ్మ మొక్కల కోసం ఎంత కష్టపడుతుందో చూపిస్తానమాట. సో అమ్మ వాళ్ళ garden మొత్తం చూపిస్తా ఈరోజు. ఇక్కడ అలాగే కుట్టావమ్మా చీరలది. garden మొత్తం స్టార్ట్ అయింది. చూసారు, గార్డెన్కి బయట నుంచి ఏమీ రా కుక్కలు కానీ అంటే ఆవులు కానీ ఏమీ రాకుండా ఇలా చీరలు కట్టేసింది అనమాట.
తీసా బండి మీద
గులాబీ చెట్టు. ఎవరిదా షర్టు?
అదే మా పక్కన.
ఆహా, ఇవన్నీ మిరపనారులే. సేమ్ మిరపకాయలు. సేమ్ మిరపకాయలు కదా, సేమ్ మిరపకాయలా అనిపిస్తుంది చిన్నవి.
నేను అదే నావర్ నుంచి తెచ్చాను.
బంతి పువ్వులు.
నావర్ నుంచి అప్పుడు ఫంక్షన్కి వెళ్ళాం కదా, అక్కడ నావ అక్కడి నుంచి కొనుక్కొని వచ్చాను.
పువ్వులేసేయటమ్మా చెట్లు.
ఏ చిక్కుడు బదులు
చిక్కుడు పొదలా. బాబరే, పాలకూర బాగా వేసే. తోటకూర ఉన్నప్పుడు వీడియో తీయాల్సిందే. నీళ్ళు వేయలేదు ఇంకా, వాటర్ వేసినట్టు తీస్తాను.
ఈ ఈ పాలకూర ఒక ట్రిప్కేనండి, మళ్ళీ మళ్ళీ వస్తుందా?
మర్రాది
ఒక ట్రిప్కే ఎంత కష్టపడినా ఒక ట్రిప్పే ఏదైనా, తోటకూర అవని పాలకూర అవని. ఇవన్నీ చిక్కుడుకాయ ఆనపకాయ పొదలా,
అదే అబ్బా కిరాయి వస్తుంది.
కీరా దోశ. చూసారా అంటే కీరా దోసకాయ కూడా వేసింది మా అమ్మ.
అది గోచిక్కుడు
గోరు చిక్కుడుకాయలు.
మీ అమ్మగారు వచ్చాక అంతా ఎవరన్నా ఇలా దండు కట్టుకోవడం కూడా ఇంట్రెస్ట్ పెరిగింది.
ఆహా
లేకపోతే ఎక్కడ ఉండి తుప్పలు అక్కడే ఉన్నాయి.
ఆహా, అయితే నారీమణి గారు ఇక్కడికి వచ్చాక మొత్తం ఇంప్రూవ్మెంట్ అయిపోయింది అయితే.
ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు చెయ్యరు కదా, ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు చెయ్యాలి కదా.
ఓ మేడం ఇప్పుడు ప్రెసిడెంట్ గారా?
అవును మరి మీ అమ్మగారు ప్రెసిడెంట్ గారు కదా.
మెంబర్ మెంబరు చూసానే.
కట్టేశారండి.
కట్టేశారు, బ్యానర్ కట్టారు. ఇది వచ్చి కీరా దోసకాయ ఆనపకాయ పాదు, చాలా పెద్ద గుమ్ పులగుమ్మడికాయ. ఏం చేస్తావమ్మా ఇవన్నీ?
అమ్ముతారండి, అమ్ముతా చెప్పింది కదా అమ్ముతారని.
సంతలో అమ్ముతుందేమో. అమ్మితే బాగానే ఉండు.
అమ్మేస్తాను సార్ అంటుంది.
ఆవిడ మొహం అమ్ముతుంది, ఆవిడకి అంత చ మా బాబురే. హే, రాత్రి రాత్రి ఎవరో ఒకటి పొచ్చి పట్టుకెళ్ళిపోతారు.
ఎవరు పంటరు గుమ్మడికే రెండు కూర గుమ్మడికాయ అనగా పొల గుమ్మడికాయ అనగా ఎవరు ముట్టరు, వెంటనే మోసుకెళ్తారే.
ఏ దొంగతనం
ఎంత విలువ ఎంత ఖరీదైన కొంటారు కానీ
గుమ్మడికాయ దొంగతనం చేయరా? ఎందుకంటే గుమ్మడికాయ దొంగతనం చేయకూడదు.
దొంగతనం చేస్తే నీ మాకెట్టుకోలేదు.
ఈ అదే బూడిద గుమ్మడికాయ ఈశ్వరుడితో సమానం అంటారు. ఈ బుధి పండు, ఈ బుధి పండు అంటారు రసమే, అది ఇంక ఈశ్వరుడితో సమానం.
అవునా? ఆహా. ఏ పరబట్టీలమ్మా బొబ్బర్లు. బెండకాయ పాదు, ఇగో బెండకాయ బెండకాయ
ఎవరు చూస్తున్నారు ఏంటి?
చెట్లు బాగున్నాయి. ఇక్కడ కొత్త తోటకూర వేసావా?
ఇంకా మొక్కలు వస్తున్నాయి.
ఇంకా మొక్కలు వస్తున్నాయి. ఇవి చిన్నది విత్తనాలు వేస్తుంది, చిన్న చిన్నవి వస్తున్నాయి. ఆంటీ నిమ్మకాయ చెట్టు వేసుకున్నారు చూసాం. ఇలా రావాలి నిమ్మకాయ చెట్టు గుత్తులు గుత్తులుగా. ఏటా నిమ్మకాయ ఇప్పుడు నిమ్మకాయలు పండిపోయా తీసుకుంటానా? పాపం ఆంటీ కూడా చాలా కష్టపడుతున్నారు. నువ్వు కష్టపడింది కాక అందరి చేత పనులు చేయిస్తుంది.
ఇక్కడ రెండు ఉన్నాయి, నీకోటి నాకోటి తవ్వుకోవాలి. కానీ
ఎవరంతా తీయమ్మా.
ఇదే చాలు.
అదే చాలు, ఇంకా ఉంది తప్ప.
పెద్ద ఆకులు తీసుకో.
ఇది ఇక్కడ నుంచి పూర కంప్లీట్.
ఏది తీస్తా
ఆకులు కొత్త ఒక చిగురు వస్తాయి మళ్ళీ.
రావా ఆంటీ? పాలకూర ఒకసారే.
ఆల్బమ్ రాదు.
మళ్ళీ అక్కడ వచ్చేసిందే. మళ్ళీ మళ్ళీ ఊడిపోయింది.
వద్దు వద్దు.
ఆంటీ చూడే కన్నాలు చేసి చక్క కట్టేస్తున్నారు. కుట్టుతుంది మిషన్ కుట్టు కూడా ఒకటి తెచ్చేస్తే కుట్లే వస్తుంది.
అంటే ఎక్కడ అలా కడలెట్టేసి అదే పని చేయాలి. నేను కూడా రెండు కర్రలు పాతేస్తాను అక్కడ. రేపు బుధవారం ఎప్పుడు చేస్తాను.
మీరు చేస్తారు, చెయ్యండి అంటే బాగుంటుంది. అంటే మీకు ఒక టైం పాస్ అయిపోతుంది రోజంతా. పాలకూర మీ పెరట్లో పండిన పాలకూర అమ్మని. టేస్ట్ అయితే బాగుంది. నేను త్రీ టైమ్స్ ఉండా, టేస్ట్ అయితే చాలా బాగుంది. అమ్మ తోటకూర కూడా ఉండం కదా, ఆ పక్కన తోటకూర బోల్డ్ ఉండాలి కదా, ఉండం కదా. తోటకూర మనం ఈ రోజు తీసింది ఫ్రిడ్జ్లో పెడుతున్నాం చూడు, మరుసటి రోజు వండితే అంత బాగోడంలే. అందుకే బయట తోటకూర టేస్ట్ కన్నా ఏ రోజు మీ ఇంట్లో అదే మీ పెరట్లో పండిన తోటకూర ఏ రోజు ఆ రోజు వండితేనే టేస్ట్ బాగుంది. నీళ్ళు ఎక్కువ వచ్చి ఆ రోజు వండాను కదా మరుసటి రోజు, అంత ఏమో నాకు అనిపించలే.
ఇంత పాలకూర తీసింది, ఇంక ఇప్పుడు మన పని అనమాట. అబ్బా మనం తీయాలి. ఈ మట్టి అంతా క్లీన్ చేసుకున్నవాడికే టైం పట్టేస్తుంది బాగా.
స్టార్ట్ అయ్యి
బాబు చాలా ముదిరిపోయింది.
బాగుంటుంది. దులిపక్క దులిపి
నేను కనిపిస్తున్నామా?
ఒంగోలు నించోడు ఇంకా అలాగే దులిపు ఇస్తే ఇస్తే చాలు.
రేపు దీంతోనే కర్రీ వండుతాను.
నిజమేనే, ఇలా వీడియో తీస్తే చాలా ఎగ్జాక్ట్గా ఉంది, చాలా బాగుంది.
నచ్చిందా? మనకి స్వీట్ మెమరీలా ఉండిపోతుంది.
నేను సారీలో ఉన్నప్పుడు ఎప్పుడైనా వీడియో తోటకూర పెరగని అప్పుడు ఊరు నుంచి వచ్చాక నేనేం చేస్తానంటే తోటకూర వేసినప్పుడు ఒకటి
తోటకూర కర్రీ అదే చూపించు, క్లియర్గా చూపించు. బాగా వచ్చిందా? వీడియో ఆఫ్ చేసి ఫోటో తీయమ్మా. చూపించాను కదండి అమ్మ వాళ్ళ garden అయితే. ఫస్ట్ అయితే మొత్తం జంగల్లాగా అడవిలా ఉండాలి.
ఇప్పుడు అందరూ
అమ్మ నాన్నే మొత్తం క్లీన్ చేసుకున్నారు. ఇద్దరు చాలా కష్టపడి క్లీన్ చేశారండి. ఒక యాభై గజాల స్థలం ఉంటుంది అనమాట. ఒక యాభై ఉండదు, లేదండి యాభై గజాల స్థలం ఉంటుంది. ఒక సెంటు పావు పైన స్థలము వాళ్ళదే అనమాట. అదంతా కూడా వెనక అంతా వాళ్ళదే. సో అదంతా క్లీన్ చేసేసి మొత్తం ఇలా చీరలతో బాగానే ఇలా కట్టుకొని సేమంతి చెట్లు, చిక్కుడుకాయ పాదులు, మిరపకాయ పాదులు, తోటకూర అయితే మొన్నటి వరకు అయితే చాలా పండిందండి. ఫస్ట్ ఫస్ట్ తోటకూర వేశారు, తోటకూర పాలకూర అనమాట.
బంతిపూల మొక్కలు కదా.
తోటకూర మొత్తం నేనైతే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పైన తిన్నాను.
ఏం పంటలే
మిరపకాయలు, సేమంతి.
చాలా టేస్టీ అనమాట. అప్పటికప్పుడు మన భూమిలో నుంచి తీసిన తోటకూర కర్రీ వండుకొని తింటే చాలా
జూన్ నెలలో మళ్ళీ ఉడిచి
జూన్ నెల అవన్నీ ఎడతీసేయాలి నార్లు.
టేస్టీగా ఉంటుంది. సో మళ్ళీ ఇప్పుడు ఒక బగానీ లాగా అంటే ఒక లైన్ ఒక స్క్వేర్ లాగా
విడిపోతాయా?
ఆ బోల్డ్ నెల
చేసి అందులో మళ్ళీ తోటకూర విత్తనాలు వేశారు. ఇది వచ్చి పాలకూర అండి. ఇంకా పాలకూర ఎవరు ఎక్కువ తక్కువ తింటారు కదా పాలకూర అనేది.
అదేలేండి.
సో ఇంకా పాలకూర అవ్వలేదు, నేను తీసుకెళ్ళడానికనే వచ్చాను. So if you don't mind మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అమ్మాల garden ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అమ్మ మంచి ఇంకా బాగా చేస్తుంది garden వర్క్ అనేది.
ఈ కొమ్మలు ఇరిపేసి పాతాల్సిందమ్మా.
సో ఇప్పుడైతే పాపం బ్యాక్ పెయిన్ ఉండడం వల్ల కొంచెం తక్కువ అనమాట వర్క్.
ఇరిపేరు దానికి అలుకుంటాయా,
సో ఇప్పుడైతే మీకు ఈ వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేదంటే చిన్న పందిరి.
ఇలాంటి ఐడియాస్ కావాలంటే లైక్ చేయండి.